నమస్తే అండి, welcome to our channel. ఈరోజు న్యూస్ పేపర్లో చూసే ఉంటారు ఎంహెచ్ఎస్ఆర్బిలో వేకెన్సీస్ గురించి. సో ఇందులో వివిధ రకాలైనటువంటి departments, Director of Public Health and Family Welfare, Drug Control Administration, AYUSH department, Institute of Preventive Medicine, Director of Medical Education, ఈ విధంగా టోటల్ సెవెన్ డిపార్ట్మెంట్స్లో కూడా పోస్టులు ఏవైతే వేకెన్సీస్తో ఉన్నాయో అవన్నీ ఫిలప్ చేస్తాము, నోటిఫికేషన్ రాబోతుంది అని టీజీపీఎస్సీ నుండి మనకు నోటిఫికేషన్ ఇస్తామని న్యూస్ పేపర్లో మనం చదవడం జరిగింది. సో ఈ ఫైవ్ డిపార్ట్మెంట్సే కాకుండా తెలంగాణ వైద్య విధాన పరిషత్ మరియు M N J Institute of Oncology and Regional Cancer సెంటర్లో కూడా నెంబర్ ఆఫ్ పోస్టులు అనేటువంటివి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి అనేది డిస్ప్లే చేయడం జరిగింది. మీరు ఒక్కసారి ఈ డిపార్ట్మెంట్ వైజ్ చూసినట్లయితే మీకు ఏది సూట్ అవుతుంది అని చెప్పేసి మీకు అర్థమవుతుంది. సో దాన్ని బట్టి ప్రిపరేషన్ అనేటువంటిది స్టార్ట్ చేయవచ్చు. అంతేకాకుండా టోటల్ పోస్టులు అనేటువంటివి five thousand three hundred and forty eight అని డిస్ప్లే చేశారు, టోటల్ నెంబర్ ఆఫ్ పోస్టులు. సో ఈ పోస్టులలో మీరు ఏ కేటగిరీకి చెందుతున్నారు, సో ప్రిపరేషన్ అనేటువంటిది ఏ విధంగా స్టార్ట్ చేయాలి అనేది దాన్ని బట్టి మీరు డిసైడ్ చేసుకోవచ్చు. మెయిన్గా మనం వీడియో తీసే మెయిన్ ఉద్దేశం ఏంటంటే ల్యాబ్ టెక్నీషియన్స్కి కావచ్చు, స్టాఫ్ నర్స్కి కావచ్చు, ఏఎన్ఎంస్కి యూజ్ అయ్యే విధంగా మనం కరెంట్ అఫైర్స్ అనేటువంటిది, జనరల్ స్టడీస్ అనేటువంటిది రూపొందిస్తున్నాము. అంతేకాకుండా వాళ్ళకు సంబంధించినటువంటి సబ్జెక్ట్ ఏదైతే సబ్జెక్ట్స్ ఉంటాయో వాళ్ళకు సబ్జెక్ట్ వైజ్ కూడా ఏ విధంగా క్వశ్చన్స్ రాబోతాయి అనేది మనం ముందు వచ్చేటువంటి వీడియోస్లో చేయబోతున్నాము. కాబట్టి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే MHSRB ఎగ్జామ్స్ కోసం ఎవరైతే ప్రిపేర్ అవుతారో వాళ్ళకి సంబంధించి కరెంట్ అఫైర్స్ కావచ్చు, subject related A N M, lab technician and staff నర్స్కి related subject wise videos అనేటువంటివి ఎప్పటికప్పుడు పోస్ట్ చేయబడతాయి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching and keep watching. Thank you.